రష్యా జార్ చక్రవర్తుల ఈస్టర్ ఎగ్ ఒకటి ఇప్పుడు వేలంపాట్లో రికార్డుల మోత మోగిస్తోంది. రష్యా జార్ చక్రవర్తి నికోలస్ II తన తల్లి రాజమాత మరియా ఫియోడోరోవ్‌నాకు వందేళ్ల క్రితం ఈస్టర్ కానుకగా బహుకరించిన విలువైన ఈస్టర్ ఎగ్ గురించే ఇప్పుడంతా చర్చించుకుంటున్నారు. డిసెంబర్ 2న క్రిస్టీస్ వేలం సంస్థ లండన్ ప్రధాన కార్యాలయంలో వేలంపాట నిర్వహించనుంది. ఈ వేలంపాటలో స్ఫటికంతో తయారైన ఈస్టర్ ఎగ్ ఏకంగా 236 కోట్ల రూపాయలకు పైగా ధర పలకవచ్చని అంచనా వేస్తున్నారు. దీనిని పేరున్న జ్యువెలరీ సంస్థ ఫ్యాబర్టీ తయారు చేసింది. 1913లో రాజు నికోలస్ II దీనిని తన తల్లికి బహుకరించారు. రష్యా ప్రభుత్వ ఆధీనంలో కాకుండా ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో ఈ ఈస్టర్ ఎగ్ ఉంది. ధవళవర్ణంలో ధగధగా మెరిసిపోయే ఈ ఈస్టర్ ఎగ్ ఎత్తు 10 సెంటీమీటర్లు. గుడ్డులా కనిపించిన రెండు భాగాలుగా తెరవచ్చు. చలికాలంలో ఆరు బయట పెడితే మంచు బిందువులు పడి ఘనీభవించినట్లు కనిపించేలా దీనిని డిజైన్ చేశారు. ప్లాటినంతో తయారైన బుట్టలో అనిమోనిస్ పుష్పాలను గుదిగుచ్చి చూడచక్కటి పుష్ప గుచ్చాన్ని తయారు చేసి లోపల పెట్టారు. 4500 చిన్న చిన్న వజ్రాలను పొదిగారు. అనిమోనిస్ పుష్పాలను క్వార్ట్స్తో తయారు చేశారు. ఆకులను పచ్చలతో రూపొందించారు. శీతాకాల చలిని చీల్చుకుంటూ వసంత ఋతువులోకి కాలం అడుగుపెట్టే వేళ అనిమోనిస్ పుష్పాలు వికసిస్తాయి. కష్టకాలాన్ని దాటి కొత్త జీవితంలోకి అడుగుపెడుతున్నందుకు గుర్తుగా రష్యాలో ఈ పుష్పాలను బహుమతులుగా ఇస్తారు. ఫ్యాబర్టీ వజ్రాభరణాల సంస్థ స్వర్ణకారులు దీనిని తయారు చేశారు. అద్భుత చేతి పనితనం, ఆకర్షణీయ డిజైన్కు ఈ ఈస్టర్ ఎగ్ పెట్టింది పేరు. అలంకరణ కళల్లో ఈ ఎగ్ ఒక రకంగా మోనాలిసా పెయింటింగ్ లాంటిదని క్రిస్టీస్ సంస్థ అధికారులు వ్యాఖ్యానించారు. ఫ్యాబర్టీ వజ్రాభరణాల సంస్థ 1985 నుంచి దాదాపు 25 ఏళ్ల పాటు రష్యా రాజకుటుంబాల కోసం 50 స్మారక ఎగ్లను తయారు చేసిచ్చింది. జార్ చక్రవర్తి అలెగ్జాండర్ III తన సతీమణికి ప్రతి ఈస్టర్కు ఒక ఈస్టర్ ఎగ్ను బహుకరించి ఇలా ఎగ్ల బహుకరణ పర్వానికి తెరలేపారట. దీనిని నికోలస్ II కొనసాగించారు.